Welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఒక కొత్త వెబ్సైట్ అనేది రూపొందించి విడుదల చేశారండి. అయితే దీని ద్వారా మీ యొక్క అప్లికేషన్ అనేది అప్రూవ్ అయిందా, మీకు డబ్బులు పడుతాయా లేదా అనేది మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఒక వెబ్సైట్ అనేది విడుదల చేశారు అన్నాను కదా. అయితే దీని ద్వారా మనకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి హామీ అయితే ఇచ్చారు. సో చెప్పిన విధంగానే అధికారంలోకి అయితే వచ్చారండి. సో వచ్చిన విధంగానే మనకు ఆరు గ్యారంటీల పైన తొలి సంతకం అయితే చేశారు. అలాగే మనకి ఇప్పుడు ఏంటంటే మనకు ఈ హామీలకు సంబంధించి ప్రజలు ఈ ఇవి తీసుకుంటున్నారు. సో ఈ ఈ అప్లికేషన్స్ అనేవి మనకు అప్రూవ్ అయినాయా లేదా అని చెప్పేసి మనం ఎలా కనుక్కోవాలని చెప్పేసి ప్రజలు చాలా ఆందోళనలో అయితే ఉన్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక వెబ్సైట్ అనేది రూపొందించి విడుదల చేశారండి. అయితే ఈ వెబ్సైట్ ద్వారా మనకేంటంటే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది ఎలా ఉందనేది మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు అక్కడైతే ఇస్తాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేశారనుకోండి, డైరెక్ట్ మీరు అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఈజీగా మీరు అక్కడి నుంచి మీ యొక్క అప్లికేషన్ అంటే మీరు అప్లికే అప్లై చేసుకునేటప్పుడు మీరు ఫామ్ ఇచ్చారు కదా, సో ఆ ఫామ్ పైన పైన వచ్చేసి అప్లికేషన్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్ కనుక మీరు ఎంటర్ చేస్తే కనుక మీకు ఈజీగా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, so know your application status, దీనిపైన మీరు క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా మనకు అప్లికేషన్ నెంబర్ అని చెప్పేసి అయితే వస్తుంది. సో మీరు మీ యొక్క అప్లికేషన్ పైన నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు ఇక్కడ వ్యూ స్టేటస్ అని చెక్ చేస్తే కనుక మీకు డీటెయిల్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మీ యొక్క అప్లికేషన్ అనేది అప్రూవ్ ఉందా లేదా అనేది మీకు క్లారిటీగా చూపిస్తుంది. అప్రూవల్లో ఉంది అంటే కనుక మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ అప్రూవల్ లేనట్లయితే కనుక మీరు ఏదో ఒకటి తప్పు చేసినట్టుగా మీరు నిర్ధారణ అయితే చేసుకోవాలి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మనకు మహాలక్ష్మి, గృహలక్ష్మి, గృహజ్యోతి, అలాగే చేయూత, రైతు భరోసా, సో ఈ పథకాలు టోటల్గా ఇందిరమ్మ ఇల్లు అన్నిటికీ ఈ అప్లికేషన్ అయితే విడుదల చేశారు. దీని ద్వారా మీరు అప్లై చేసుకుని చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video.